హ్యాపీ బర్త్డే తమ్ముడు. హ్యాపీ బర్త్డే తమ్ముడు. హ్యాపీ బర్త్డే తమ్ముడు. హ్యాపీ బర్త్డే తమ్ముడు.
Wish you happy birthday Charan తమ్ముడు.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే గుంటూరు నుంచి అభినవ్ చరణ్ బర్త్డే సందర్భంగా వాళ్ళ అమ్మ నాన్న అయితే శేషగిరిరావు లక్ష్మి గారు అలాగే వాళ్ళ అన్నయ్య చిన్ను అయితే కేకు, నోట్ బుక్స్, పెన్నాలు అలాగే దుప్పట్లు అయితే పంపించారు. హ్యాపీ బర్త్డే అభినవ్ చరణ్, ఇలాంటి పుట్టినరోజులు మరో ఎన్నో జరుపుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము. సో కేక్ అయితే ఇప్పుడు కట్ చేసేద్దాం. అభినవ్ చరణ్ హ్యాపీ బర్త్డే, ఇలాంటి పుట్టినరోజులు మరో ఎన్నో జరుపుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాము.
పదుగురు మెచ్చిన ఈ ఆనందం నీ ఒక్కడిదైనా, నిన్ను గెలిపించిన ఓ చిరునవ్వే వెనుకే దాగేనా. నువ్వని ఇది నీదని ఇది నిజమని అనుకున్నావా? కాదుగా.
హ్యాపీ బర్త్డే అన్నయ్య. You happy birthday Sunny అన్నయ్య.
Wish you happy birthday Sunny అన్నయ్య.
Wish you happy birthday అన్నయ్య.
చలి కప్పుకో. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే పశ్చిమ గోదావరి మండపేట విలేజ్ నుంచి అయితే సన్నీ గారు బర్త్డే సందర్భంగా ఈ కేక్ అండ్ నోట్ బుక్స్, పెన్నులు, తర్వాత దుప్పట్లు కూడా తీసుకున్నామండి. మా అరకు ప్రాంతంలో అయితే ఎక్కువ చలి ఉంది కదా, అందుకే దుప్పట్లు అయితే మెయిన్గా తీసుకున్నాము. హ్యాపీ బర్త్డే సన్నీ గారు, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. Wish happy birthday Sunny గారు, ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మా పిల్లలు మేమందరం కోరుకుంటున్నాము. సన్నీ గారు హ్యాపీ బర్త్డే, ఇలాంటి పుట్టినరోజులు మరో ఎన్నో జరుపుకోవాలని మా పిల్లలతో మేమందరం కోరుకుంటున్నాము. Happy birthday. Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ముఖ్యమైన విషయం చెప్పబోతున్నానండి. ఈరోజు అయితే సో ఈ అబ్బాయి పేరు అయితే పాంగి విశాఖ అండి. తండ్రి పేరు రాంబాబు. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం కొట్నంపల్లి పంచాయతీ దిగమాలపాడు గ్రామానికి చెందిన ఈ అబ్బాయి అయితే జూన్ నెలలో కంపెనీకి వెళ్ళారండి. సో వాళ్ళ అమ్మ నాన్నకు కూడా చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్స్ తో అయితే గుంటూరుకి కంపెనీకి వెళ్ళాము అనేసి కంపెనీకి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నకైతే ఫోన్ చేశారంట. వారానికి రెండు మూడు సార్లు ఫోన్ చేసేవారంట. కంపెనీకి వెళ్ళి ఐదు నెలలు అయ్యిందండి. ఈ నెల నాలుగో తారీఖు అంటే నవంబర్ నాలుగో తారీఖు నుంచి ఈ అబ్బాయి కనిపించట్లేదు అనేసి కంపెనీ నుంచి అయితే ఫోన్ వచ్చిందంట తల్లిదండ్రుల దగ్గర. వాళ్ళ అమ్మ నాన్న అయితే వచ్చేస్తారేమో అనేసి అనుకున్నారంట. పేద కుటుంబం కావడం వల్ల వాళ్ళ అమ్మ నాన్న వెతకడానికి చాలా ఇబ్బంది అవుతున్నారు. ఫ్రెండ్స్, మీరైతే గుంటూరు పరిధిలో ఈ అబ్బాయి కనిపిస్తే మాత్రం వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద పెడుతున్నాను. ఈ అబ్బాయి అయితే ఇన్ని రోజులు అవుతున్నా ఆచూకైతే దొరకట్లేదు. మీరు వీలైనంత